హాయ్ హలో అండి. ఫస్ట్ టైం మా బాబు లేకుండా నేను జర్నీ చేస్తున్నాను. సో ఎందుకంటే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాను. ఆఫ్టర్ నైన్టీన్ ఇయర్స్ మా ఫ్రెండ్స్తో get-together party చేసుకోవడానికి వెళ్తున్నాను. బాబుని తీసుకొని వెళ్ళొచ్చు, బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి కదా. సో అక్కడ ఉక్కపోతకి తను క్రాంకి చేస్తాడు, మళ్ళీ ఏడుస్తాడు అనేసి ఒకదాన్ని అయితే వెళ్ళాను. సో ఇంకా ఇక్కడ మంచిర్యాల దాటిన తర్వాత బొక్కలగుట్ట గాంధారి మైసమ్మ టెంపుల్. సో అక్కడైతే మేము ప్లాన్ చేసుకున్నాము get-together అనేది. ఓన్లీ గర్ల్స్ మాత్రమే, టెన్ మెంబర్స్, అది కూడా సెవెంత్ బ్యాచ్ అండి, టెన్త్ బ్యాచ్ అయితే కాదు. So first to seventh class upper primary school బెల్లంపల్లిలో చదివామన్నమాట మేము. Two thousand six to seventh batch మాది. సో చిన్నప్పటి friends కదా, సో బాండింగే వేరే ఉంటుంది. అందరం అయితే వచ్చాము. ఫస్ట్ నేనే రీచ్ అయ్యాను. నేను వెళ్ళిన టెన్ మినిట్స్కి మా friends అందరు ఇంకా ఆటోలో సామాన్ తీసుకొని అయితే వచ్చారు. సో అలా ఒకరితో ఒకరం అయితే గ్యాదర్ అయ్యి ఇలా పార్టీ అయితే చేసుకుంటున్నాము. వంటల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం అన్నమాట. సో అందరం వంటలు చేసుకొని తిందామని. సో ఒక ఫ్యామిలీ పిక్నిక్ లాగా అయిపోయింది మాకైతే, friends లాగా అసలు అనిపించలేదు. సో ఎన్ని సంవత్సరాల తర్వాత కలిసినా కానీ ఆ ఫీలింగే వేరే ఉండింది. సో అందరూ బెల్లంపల్లిలో ఉన్నారు, నేను మాత్రమే చెండు చెండు నుండి కరీంనగర్ ఇలా దూరంగా అయిపోయాను. వాళ్ళని కలవడం ఫస్ట్ టైం ఎన్ని సంవత్సరాల తర్వాత. ఇంకా పిల్లలు వస్తారని మా friends అయితే మిక్చరు, చకోడీలు ఏవేవో అరేంజ్ చేశారు. బట్ నేను మా ఫ్రెండ్ ఇద్దరు పిల్లల్ని వదిలేసి అయితే వెజ్ వాళ్ళ వచ్చామన్నమాట. సో ఇంకో ఫ్రెండ్ అయితే చిన్న బాబు ఉన్నాడు, నైన్ మంత్స్, తను ఒక్కతే తీసుకొచ్చింది పాపం. వాళ్ళ హస్బెండ్ వద్దన్నా కానీ మరీ కలిసాము. అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత కలుస్తున్నాం, మళ్ళీ కలుస్తామో లేదో, ఎవరు ఎక్కడ ఉంటారో అనేసి ఇంకా తనైతే పాపం కన్ఫ్యూజ్ చేసి మరీ తీసుకొచ్చింది వాళ్ళ ఆయన్ని. సో కొంతమంది అనుకుంటారు అవసరమా ఇంత జర్నీ చేయడము, ఇంత ఎండకి బాబుని తీసుకొని తీసుకెళ్ళకుండా వెళ్ళడము, డబ్బులు వేస్ట్ ఇదంతా అనుకుంటారు. బట్ వాళ్ళకేం తెలుసు friends వాల్యూ అనేది. సో ఫ్రెండ్స్తో ఉంటే హ్యాపీనెస్సే వేరు కదా. సో ఫ్యామిలీతో ఉండే హ్యాపీనెస్ వేరు, ఫ్రెండ్స్తో ఉండే బాండింగే వేరే ఉంటుంది. friends ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మీకు ఇలా అనిపించిందా లేదా నాకు కామెంట్ చేయండి. మేము సెవెంత్ క్లాస్లో ఇంటర్ అవ్వడము, seventh class board exam cancel అవ్వడం ఒకటేనండి. సో మీరు సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు మీ మీకు బోర్డ్ ఎగ్జామ్ ఉండిందా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే మేము మా సీ మా మా సీనియర్స్కి అయితే సెవెంత్ క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్ ఉంది. సో మేము ఎంటర్ అవ్వంగానే క్యాన్సిల్ అయిపోయింది. సో అది లక్ లక్ ఏంటో మాకైతే తెలియదు. సో అలా అలా జరిగిందన్నమాట. చిన్నప్పటి జ్ఞాపకాలు వేరే ఉంటాయి కదా.
ఇంకా నలుగు
ఇంకా ఫోర్ మెంబర్స్కి మ్యారేజ్ అవ్వలేదు, దాదాపు అందరికి మ్యారేజ్ అయ్యి పిల్లలు కూడా ఉన్నారు. సో ఇన్ని ఇయర్స్ తర్వాత కలిసాం కదా, ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కావట్లేదు. స్టిల్ అంటే ఎంజాయ్ అంటే ఏం లేదు, జస్ట్ వంటలు చేసుకున్నాం, తిన్నాం, మాట్లాడుకున్నాం, వచ్చేసాం ఎవరింటికి వాళ్ళు, అంతేనండి. అదే ఎంజాయ్మెంట్ అంటే. అంటే ఒక ఫ్యామిలీ పిక్నిక్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందన్నమాట.
ఇంకా ఎక్కువ మాట్లాడుకోవడానికి టైం సరిపోలేదు, ఎందుకంటే ఈ వంటలోనే అయిపోయింది. కొంచెం లేటుగా వచ్చింది ఇంకో ఫ్రెండ్, కొంచెం సామాన్ తీసుకురావడం అది లేట్ అయిందన్నమాట. సో నైన్కి అనుకున్నాం, బట్ వచ్చేసరికి టెన్ అయింది. వంటలు స్టార్ట్ చేసరికి ట్వెల్వ్ అయింది. మేము తినేసరికి త్రీ థర్టీ అయింది. మళ్ళీ ఫోర్ థర్టీ ఫోర్కి అలా బయలుదేరాము అంతే. సో అక్కడ ఎక్కువ టైం అయితే లేకుండే. సో నెక్స్ట్ టైం మంచిగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం, చూడాలి మరి ఎలా అవుతుందో ఏంటో. సో ఇన్ని ఇయర్స్ తర్వాత గ్రూప్ అయితే గ్యాదర్ చేసుకొని గర్ల్స్ గ్రూప్ అయితే క్రియేట్ చేసుకున్నాము. సో టెన్త్ అందరైతే నార్మల్గా టెన్త్ ఇంటర్ friends ఇలా get-together చేసుకుంటారు కదా, మేమైతే ఫస్ట్ టైం 7th class అందరం కలిసి get-together ప్లాన్ చేయడము. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నా లైఫ్లో ఇది బెస్ట్ మెమరీ అని అనుకోవచ్చు, ఎందుకంటే ఫ్రెండ్స్తో ఇంత టైం స్పెండ్ చేయడం, అది కూడా మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు పుట్టాక. సో అందరికీ కుదరకపోవచ్చు. సో ఇలా అయితే మంచిగా ఒక బెస్ట్ మెమరీ లాగా అయితే క్రియేట్ చేసుకున్నాము. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఫ్రెండ్స్తో ఉంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా వీడియోని అయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో అది గాంధారి టెంపుల్ అంటే సో అందరు అక్కడికి మేకలు కోయడం, కోళ్ళు కోయడం ఇలా వస్తూ ఉంటారన్నమాట. సో సండే అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. చూసారు కదా, చుట్టూ వనభోజనాలకైతే చాలా మంది వచ్చారు, టెంట్లు వేసుకున్నారు, వంటలు చేసుకున్నారు, వెళ్ళిపోతున్నారు. సో అలా అయితే మేము సండే రోజు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి చాలా మంది అయితే ఉన్నారన్నమాట. సో అక్కడ సో ఇంకా వంటలు అయితే అయిపోయినాయి. మా friends అందరూ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారు. నేనైతే జస్ట్ అలా బయట నిల్చున్నాను అంతే, లోపలికి అయితే వెళ్ళలేదు. సో వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అన్నం అంటే భోజనాలు అయితే తింటున్నాము అందరం అయితే. నేనైతే వీడియో తీస్తున్నాను, మా friends అందరూ తింటున్నారు. సో ఇంకా బాబు అయితే పడుకున్నాడు. మా ఫ్రెండ్ తిని పాపం లాస్ట్కి అయితే తింది ఒకటే ఒకతే ఇంకా మిగిలిపోయింది.
సో ఇంకా తినడం అయిపోయిన తర్వాత friends అందరు సర్దుతున్నారు. ఆ రోజంతా నాకు కొంచెం గిల్టీగా అనిపించింది, ఎందుకంటే బాబుని వదిలిపెట్టి వచ్చాను కదా, ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంతవరకు బాబుని వదిలిపెట్టలేదు గంట సేపు కూడా. సో కాకపోతే మంచిగానే ఉన్నాడు, అమ్మ వాళ్ళ దగ్గర అస్సలు ఏడవలేదంట. నేను మధ్య మధ్యలో కాల్ చేస్తూ వీడియో కాల్ చేస్తూ మాట్లాడాను, అసలు నాతోనే మాట్లాడట్లేదు, అంత హ్యాపీగా ఉన్నాడు. బట్ ఇంకా నేను వెళ్తున్నాను, friends అందరూ అయితే బాయ్ చెప్తున్నారు. ఇంకా నేను చాలా లాంగ్ వెళ్ళాలి కదా, సో అందుకని మా వీడియో అయితే లైక్ చేయండి.